గం గణాధిపతయే నమః. అనంతరం చతుర్ముఖుడిలా చెప్పసాగాడు. ఓ వ్యాస మునీంద్రా! అలా వేటకై వచ్చి దప్పిగొని ముని ఆశ్రమానికి చేరుకున్న రుక్మాంగదుడు వాచక్నవి అనే మునీశ్వరుడిని, మృదుమధురంగా మాట్లాడే అతని భార్య ముకుందను చూసి భక్తితో ఆ పుణ్యదంపతులకు నమస్కరించాడు. ఆ తరువాత ముని స్నానార్థం నదీ తీరానికి వెళ్ళిపోయాడు. అప్పుడు దప్పిగొన్న రుక్మాంగదుడు ఆ మునిపత్నిని, తల్లీ, నా నాలుక దప్పికతో పిడచకట్టుకుపోతున్నది. కనుక నాకు త్రాగేందుకు కాసని చల్లని మంచినీటిని ఇచ్చి పుణ్యం కట్టుకో అన్నాడు. ఆ మాటలకు ఆ మునిపత్ని అయిన ముకుంద ఒక్క క్షణకాలం ఆ రాజు యొక్క అందచందాలకు ఠీవికి మోహితురాలై అతడితో ఇలా అన్నది. ఓ రాజా! అందంలో మన్మధుడిని ధిక్కరించేలా ఉన్నావు. నీ వంటి సొగసుకాడిని ఇప్పటి వరకు ఎన్నడూ నేను చూ చూసి కూడా ఉండలేదు. జయంతుడు, వసంతుడు, నలకూబరుడు కూడా అందంలో ఠీవిలో నీ కాలి గోటికి సరిరారు. అపర మన్మధుడిలా ఉన్న నీ యందు నా మనస్సు చిక్కుకున్నది. కనుక కామాతురనైన నా కోరిక తీర్చి నా అధర సుధాపానము చేయి. నా మనస్సు రంజిల్ల చెయ్యి. ఇంద్రియాలను నిగ్రహించినవాడు, శమదమాలతో సాధన సంపత్తిని అల అలవర్చుకున్నవాడైన ఆ రుక్మాంగదుడు ఆమె మాటలకు పిడుగుపాటుకు లోనైనట్లు విలవిలలాడాడు. ఆమెకు తగు బుద్ధి తెలుపుతూ ఇలా అన్నాడు. ఓ ముకుందా! నీవీ చపలతకు వీడు. హేయమైన పరదారా పరిగ్రహానికి ఆ గజాననుడి దివ్యానుగ్రహ లబ్ధుడైన నేను ఎలా పాల్పడగలను? అధర్మురాలవు, దుష్టురాలవైన నీవిచ్చిన నీటిని కూడా త్రాగటం పాపం. ఋషి ఆశ్రమం అత్యంత పావనమైనదని ఇక్కడకు వచ్చాను. ఇక ఇక్కడ నుండి వెడతాను అంటూ లేచి వెళ్ళిపోబోయాడు. వెంటనే ఆ రాజు చెయ్యి పట్టుకుని ముకుంద ఇలా అంది. ఓ రాజా! బలాత్కారంగా ఇతరుల భార్యను చేపట్టిన వాడే నరకాన్ని పొందుతాడు. అంతేగాని తనంత తానుగా వలచి వస్తున్న స్త్రీని చేపడితే ఎట్టి ప్రమాదమూ లేదు. అంతేకాదు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా కృత, త్రేత, ద్వాపర యుగాలలో మా స్త్రీలకు స్వాతంత్రమిచ్చి ఉన్నాడు. కనుక నీవు నా కోరికను తీర్చు, లేదా నిన్ను రాజ్యభ్రష్టునిగా వనచారివిగా చేస్తాను అన్నది. ఇలా అంటూ ఓ రాజా! ముకుంద కామోద్దీపితురాలై పరిగెత్తి వచ్చి రుక్మాంగదుని బలాత్కారంగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నది. అప్పుడు రుక్మాంగదుడామెను బలంతో దూరంగా తోసివైచాడు. అప్పుడు ఆమె గాలివాటుకు పడిపోయిన అరటి చెట్టులా నేలను పడి మూర్ఛిల్లింది. స్పృహలోకి వచ్చిన ఆమెతో రుక్మాంగద మహారాజు ఇలా అన్నాడు. ఓ అవివేకురాలా! నీవు పరమ పవిత్రుడు, అగ్నిహోత్రం వంటి వాడైన వాచక్నవి ముని భార్యవు. ఇలా పరపురుషుడిపై మనసు పడటం నీకు ధర్మభ్రష్టుత్వాన్ని, నరక ప్రాప్తిని కలిగిస్తున్నది అంటూ సూర్యుడు పొడిచిన సముద్రాలే ఇంకినా నా మనస్సు నీ పాపపు కోరికను అంగీకరించదు అంటూ నిరాకరించాడు. అంటూ నారదుడు ఆ కథాగమనాన్ని ఇలా కొనసాగించాడు.
ఆ మాటలకు తోక తొక్కిన త్రాచులా లేచిన ముకుంద రుక్మాంగదుడిని ఇలా శపించింది. ఓ రాజా, నీ తిరస్కారం వల్ల నేనెలాంటి కష్టాన్ని వ్యధను పొందానో నీవు అలాగే కుష్టు వ్యాధితో బాధితుడవుగాక. వజ్ర కఠినమైన నీ హృదయం కరగకపోవటం వల్ల నీకీ శాపమిస్తున్నాను. ఆ మాటలకు రుక్మాంగదుడు ఎంతో నొచ్చుకొని అట్టి శిఖిణి తనకు ఎదురవటం కేవలం తన పూర్వజన్మ కృత పాప ఫలమే అనుకొని మనస్సులో ఖేదపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా వెడుతుండగా మార్గమధ్యంలో అతని శరీరమంతా కొంగ శరీరం వల్లే తెల్లటి శ్వేతకుష్ఠుతో వ్యాపించబడింది. ఎంతో వ్యాకులపడ్డ రుక్మాంగదుడు దుఃఖసాగరంలో మగ్నుడై గజాననుడిని ఇలా అన్నాడు. ఓ గజానన, నా వల్ల నీకేం అపరాధము జరిగింది? ఏ అదృశ్య శక్తి నన్నీ ముని ఆశ్రమానికి తీసుకువచ్చింది? దుష్టురాలైన ఈ మునిపత్ని అసలు నాకెందుకు తటస్థపడింది? ఓ సిద్ధవతి, పరమ దయాకరుణవే అయినా నీ దయ యొక్క ప్రయోజనాన్ని దుష్టులే ఎక్కువగా పొందుతారనుకుంటాను. భక్తులను రక్షించేందుకు, దుష్టులను శిక్షించేందుకు నీ అనుగ్రహ అవతారాలన్న మాటను నిజం చెయ్యవా ప్రభూ? స్వైరిణి దుష్ప్రవర్తన గల ఈ మునిపత్ని దురాగతాన్ని సహించి ఎందుకు ఊరుకున్నావు? ఈమె దుష్ప్రవర్తన ఇలా అప్రతిహితంగా కొనసాగవలసిందేనా? మేలిమి బంగారపు శరీరము వన్నె కలిగి కాంతివంతంగా ప్రకాశించే నా శరీరం ఈనాడు ఇటువంటి దుస్థితిని పొందటానికి కారణమేమిటి? ఏ పూర్వ కర్మ దుష్కర్మ ఫలంగా నాకీ అగత్యమేర్పడింది? ఓ పార్వతీనందన, దీన జనాపన, నిన్ను తప్ప అన్యులను ఏ మాత్రము శరణు వేడని వాడనే. నీవే నాకు దిక్కు. ఎప్పటిలాగా నేను నీయందే అచంచలమైన భక్తి విశ్వాసాలతో నీ పాదపద్మాలనే అనవతరము సేవిస్తాను. కానీ ఈ రోగభూయిష్టమైన శరీరాన్ని, నా అమంగళకరమైన రూపాన్ని నా ప్రజలకు ఇక చూపించబోను. ఈ శరీరాన్ని ఇక ఇక్కడే ప్రాయోపవేశంతో శుష్కింపజేస్తాను అని నిశ్చయించుకుని ఆ రుక్మాంగదుడు ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. అతని వెంట వచ్చిన భటులు తమ ప్రభువుకై వెతకి ఎక్కడా జాడ కనుగొనలేక సాయం సంధ్య అవుతుండగా తమ తమ ఇళ్లకు వెనుతిరిగారు. ఈ విధంగా భటులు చంద్రుడికై చక్రవాక పక్షుల్లా తమ ప్రభువుకు దూరమై తీవ్ర వియోగ బాధకు లోనైనారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని ప్రాయోపవేశనం అనే ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.